యంగ్ టైగర్ NTR ప్రస్తుతం కొరటాల శివతో దేవర మూవీ చేస్తున్నారు. ఈ pan Indians mass action entertainer మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా యువసుధ ఆర్ట్స్, NTR ఆర్ట్స్ సంస్థలు అత్యంత భారీగా భారీ వ్యయంతో నిర్మిస్తున్నారు. అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ మూవీపై అందరిలో మంచి అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ వచ్చే ఏడాది ఏప్రిల్ ఐదున ఆడియన్స్ ముందుకు రానుంది. అయితే దీని అనంతరం అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో హృతిక్ రోషన్తో కలిసి వార్ టూతో, కేజీఎఫ్, సలార్ సినిమాల దర్శకుడు Prashanth Neel తో మరొక మూవీ చేయనున్నారు NTR. మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మిస్తున్న ఈ మూవీ యొక్క అధికారిక ప్రకటన, ప్రీ లుక్ పోస్టర్ కొన్నాళ్ల క్రితం వెలువడింది. కాగా మ్యాటర్ ఏమిటంటే ఈ క్రేజీ ప్రాజెక్టు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పట్టాలెక్కే ఛాన్స్ ఉందనేది లేటెస్ట్ టాలీవుడ్ బజ్. కాగా ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు రాబోయే రోజుల్లో వెల్లడి కానున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.